ఈరోజు మనము మామూలుగా చేసుకునే చిత్రాన్నం లాగా లేకుండా ఈరోజు వెరైటీగా సీజన్లోనే వస్తుంది చింతాకు చింతాకు పులిహోర చేసుకుంటున్నాము. ముందుగా బాండ్లీ పెట్టి ఆయిల్ వేసుకోవాలా. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకుంటే టేస్ట్గా బాగుంటుంది. పోపు దినుసులు వేసుకోవాలా. ఆవాలు, జీలకర్ర. మనం ముందుగా సిద్ధప పేస్ట్ చేసుకోవాలా, కచ్చాబచ్చాగా పేస్ట్ చేసుకోవాలా. తర్వాత ఇవన్నీ ఆనియన్స్, చింతాకు, కరివేపాకు, పల్లీలు, కొంచెం శనగపప్పు వేసుకోవాలా. కరివేపాకు వేసుకోవాలి, టేస్ట్ చాలా బాగుంటుందండి. కొంచెం కరివేపాకు ఎక్కువ వేసుకొని తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. కొద్దిగా శనగపప్పు అన్నీ బాగా కలుపుకోవాలా. కొంచెము ఆనియన్స్ త్వరగా మగ్గాలంటే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. మనం ముందుగానే సిద్ధపరచుకున్న పేస్ట్లో సాల్ట్ వేసుకొని మనము గ్రే ఆనియన్స్ మగ్గిన తర్వాత ముందుగా మనం సిద్ధపరచుకున్న ఈ పచ్చిమిర్చి కొబ్బరి పేస్ట్ వేసుకోవాలి.
బాగా పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేపుకోవాలి. మనం ముందుగా సిద్ధపరచుకున్న పల్లీలు వేసుకోవాలి. మనం చివరిగా మనం చింతాకు వేసుకోవాలి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకోవాలి. బాగా కొంచెం ఆయిల్ ఆయిల్లో బాగా మగ్గాలండి, పచ్చివాసన రాకుండా. మనం చివరిగా కొంచెం పసుపు పొడి వేసుకోవాలండి. చివరిగా అయిపోయిందండి. ఇంకా చింతాకు పులిహోర రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా టేస్ట్గా రుచిగా ఉంటుందండి. చివరిగా చివరిగా రైస్ కలుపుకొని పులిహోర చి చింతాకు పులిహోర రై రెడీ అయిపోయింది.